పటాన్చెరు మండలం ఇస్నాపూర్ చౌరస్తా వద్ద ప్రముఖ స్వచ్ఛంద సేవకులు ఖాదర్ మోహియుద్దీన్ CPR పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుండెపోటు రాకుండా CPR ద్వారా ప్రథమ చికిత్స చేయాలన్నారు. ప్రతి విద్యార్థి, గృహిణి తప్పక నేర్చుకోవాలని, ఉపాధ్యాయులు నేర్చుకుని విద్యార్థులకు నేర్పించాలన్నారు. దీనివల్ల ఆకస్మిక మరణాలను నివారించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్స్ బృందం, మాజీ సర్పంచులు గడ్డం శ్రీశైలం, ఉపేందర్, ఎల్లకొండ మల్లారెడ్డి, బ్రహ్మం, షఫీ తదితరులు పాల్గొన్నారు.
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, అట్లా 30 వరకు కౌంట్ చేయాలి. మళ్ళీ 1 to 30 మళ్ళీ కౌంట్ చేయాలి. ఓకేనా?
మా సర్పంచ్ సాబ్, మీరు చేయి. లేదు, ఇక్కడ పట్టుకోండి. ఇగో, ఇగో చూడు. పట్టుకోండి. లేదు సార్, ఇక్కడ లీడర్లు వచ్చిరని కాదు, మీరే నేర్చుకోవాలి. సమాజంలో మీరు ఉండొచ్చు. ఇట్లా తిప్పండి, అందరు ఇట్లా తిప్పండి, ఇట్లా తిప్పుకొని ఈ విధంగా ఇట్లా కొట్టండి, ఇట్లా లాగబెట్టండి. ఒకటి తప్పిందా? ఇది వెళ్ళండి, బ్యాక్ లాగండి. డాక్టర్ సాబ్ చెప్పింది కొద్దిగా మైక్ లేకుండే, అందుకోసం నేను తీసుకున్నాను. డాక్టర్ సాబ్, సార్ ఏమనుకోవద్దు. అయితే ఇట్లా పెట్టాలి, లెఫ్ట్ సైడ్ ఉంటది గుండె, మనకి ఎక్కడ ఉంటది? మేల్కు లెఫ్ట్ సైడ్ లేడీస్ కు అంటారు, అంతే కదా సార్? అప్పుడు ఏం చేయాలంటే ఇగో ఇట్లా పెట్టి ఇగో చూడండి, ఇగో 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16 ఇట్లా ప్రెస్ చేయాలి. ఎందుకంటే పైన చిన్న బొమ్మలు ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. ఇక పైన మీకు క్లాసులు ఇస్తారు, ప్రాక్టికల్ అందరు చేయాలి, ప్రతి ఒక్కరు చేయాలి. Thank you doctor sir, మీకు అభినందిస్తున్నా. మనస్ఫూర్తి మీరు మాకు గవర్నమెంట్ సైడ్ నుంచి వచ్చి మాకు జాగ్రత్తలు చెప్పారు సార్. శ్రీశైలం గారు చేయాలి, ఇప్పుడు డాక్టర్ కూడా చేయాలి, చేయాలి.
నెక్స్ట్ మనకు హార్ట్ వచ్చే ముందు సిమ్టమ్స్ వస్తాయి. ఒక 2-3 డే ముందు ఒక పేషెంట్కు స్ట్రోక్ వచ్చే ముందు ఆ సిమ్టమ్స్ ఎట్లుంటే ఒకసారి మీరు వివరిస్తే జాగ్రత్త పడతారు.
అంటే స్ట్రోక్కి ముందు అందరికీ సిమ్టమ్స్ రావాలని లేదు, కానీ కొన్ని సిమ్టమ్స్ ఏంటంటే నడుస్తుంటే ఆయాసం రావడము, కొద్దిగా పని చేసినా అలసిపోవడము, బాగా చెమట రావడము, గుండెలో అప్పుడప్పుడు నొప్పి రావడము, తర్వాత మీ గుండె దడ మీకే వినిపిస్తుంటుంది, పాల్పిటేషన్ అంటారు. ఇవన్నీ ఉంటే హార్ట్ ప్రాబ్లం ఉండే అవకాశం ఉంటుంది. కంపల్సరీ వెళ్ళి చెక్ చేయించుకోవాలి. హార్ట్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే ECG, 2D అవి చేసి వాళ్ళు చెప్తారు ప్రాబ్లం ఉందా లేదా అని. వెంటనే ఏదన్నా ప్రాబ్లం ఉంది, పేషెంట్ అన్కాన్షియస్ అయ్యిండు అంటే అప్పుడు కంపల్సరీ షిఫ్ట్ చేసుకోవాలి పేషెంట్.